ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. 23వ సంకీర్తన 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని కృపలో మీరు మీ కుటుంబాలు వర్ధిల్లుతున్నాయని నేను ఆశ కలిగి ఉన్నాను. మీరు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతున్నారని, భౌతికపరమైన ఆశీర్వాదాలు కూడా మీకు కలుగుతున్నాయని, మానసికంగా ప్రశాంతమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు మీకు ఇస్తున్నాడని, మీరు మీ పిల్లలు కూడా క్షేమముగా ఉన్నారని, ఈ దీవెనలన్నీ మీకు కలిగి ఉండాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఒకవేళ ఈరోజు వాక్యము వినుచున్న మీరు లేదా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ పరిస్థితులను బట్టి కృంగిపోతున్న స్థితిలో ఉంటే ధైర్యంగా ఉండండి. ఎందుకంటే మీకు సహాయము చేయడానికి దేవుడు మీ పక్షమున ఉన్నాడని జ్ఞాపకము ఉంచుకోవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము రోజు పరిశీలన చేయగలిగినట్లయితే దేవుని కాపరిగా చేసుకున్నటువంటి వ్యక్తి పలుకుతున్నటువంటి మాటలు. ఎవరు ఈ మాటలు పలుకుతున్నారు అనంటే ఈయన పేరు దావీదు. ప్రియులారా, దావీదు రాజైనా అంతకు ముందు గొర్రెల కాపరిగా ఉండి ఆయా స్థలాల్లో తిరుగుతున్న ఈయన దేవుని కాపరిగా చేసుకున్నాడు. నా దేవుడు నా కాపరి, ఎందుకంటే గొర్రెలతో మంచి సంబంధాలు ఉన్నాయి కదా. కాపరి గొర్రెలను ఎంత చక్కగా కాస్తాడో, ఎలా చూసుకుంటాడో దావీదుకు తెలుసు. అందుకని దావీదు దేవుని కాపరిగా చేసుకున్నాడు. అలా చేసుకున్నటువంటి వ్యక్తి పలుకుతున్నాడు, నేను కొన్నిసార్లు గాఢాంధకారపు లోయలో సంచరించాల్సి వస్తుంది, చీకటిలో ఉండవలసిన అవసరత కూడా నాకేర్పడుతుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా నేనే అపాయమునకు భయపడను. గాఢాంధకారపు చీకటిలోకి వెళ్ళినా ఏ ప్రమాదానికి కానీ అపాయానికి కానీ నేను భయపడనని. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో నువ్వు దేవుణ్ణి కాపరిగా చేసుకున్నావా? ప్రభువే నీ కాపరి కదా.
ఆయన మంచి కాపరి. ఆయనను కాపరిగా చేసుకున్నావా? అలాగైతే ఇక నీవేమి భయపడనక్కరలేదు. అయితే ప్రియులారా, ఈరోజు వాక్యము వినుచున్న మీరు, బ్రదర్ మేము గాఢాంధకారపు లోయల గుండా వెళుతున్నామండి అని అంటారా? చీకటి స్థలాల్లో ఉన్నాము అని అంటారా? మేము చాలా దుఃఖము గుండా వెళుతున్నాము అని అంటారా? మా కుటుంబంలో ఎంతో వేదన ఉంది అని కూడా మీరు అంటూ ఉండొచ్చు. ప్రతిరోజు కూడా చీకట్లో ఉన్న వ్యక్తి భయపడినట్లు మా జీవితాలు అలాగే కొనసాగుతున్నాయ్యా అని అంటారా? అయితే ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తాను. అది ఎలాంటి సమస్య, ఎంత భయంకరమైన వేదన, శోధన అయినా సరే ప్రియులారా, ధైర్యముగా ఉండండి. మన జీవితాల్లో కష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, గాఢాంధకారపు లోయలు కూడా ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. ఇప్పుడు రాత్రి అయినప్పుడు చీకటి వస్తుంది కదా, కానీ చీకటి అలాగే ఉంటుందా? ఉదయకాలానికి మరలా తిరిగి సూర్యుడు ఉదయిస్తున్నాడుగా, మరలా వెలుగు వస్తుంది కదా. సూర్యుని కాంతికి చీకట్లు తొలగిపోతున్నాయి కదా. నీ కష్టము కూడా ఎల్లకాలముండదు, నీ బాధ కూడా ఎల్లకాలముండదు. దేవుని నువ్వు కాపరిగా చేసుకున్నావు, కాపరి నీతో ఉన్నాడు. నువ్వెలా చెప్పగలగాలి అనంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా అదెంత కష్టమైనా ఎంత దుఃఖమైనా నేను భయపడను అని. ఎందుకంటే నా దేవుడు నాకు తోడై ఉన్నాడు అని. నిజమే, ఈరోజు ఈ మాటే దావీదు అన్నాడు, గాఢాంధకారపు లోయలోనే సంచరించినను ఏ అపాయానికి భయపడను అని. నీవు నాకు తోడై ఉందువని. నేనెందుకు భయపడను అనంటే, దేవా నీవు నాకు తోడై ఉన్నావు, దేవా నీవు నాకు సహాయకుడిగా ఉన్నావు, నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డుకర్ర నీ దండము నన్ను ఆదరించును, నీవు నన్ను ఆదరిస్తావు, నీవు నాకు తోడుగా ఉన్నావు, నీవు నన్ను కాపాడే కాపరిగా ఉన్నావు అని. ప్రియులారా, కాపరి చేతిలో కర్ర ఉన్నట్టుగా గొర్రెల్ని చాలా చక్కగా కాస్తూ ఏదైనా ఒక ప్రమాదము సంభవిస్తుందనుకో, తోడేలు గనుక వస్తే వాటిని తరిమేయటానికి కాపరి చేతిలోని కర్ర ఉన్నట్టుగా, ప్రభువా నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరిస్తుంది, నన్ను కాపాడుతుంది, నీవు నా కాపరిగా ఉన్నావు. ఇదే మన ధైర్యము, ఇదే మన అతిశయము కావాలి, ఇదే మన సంతోషము కూడా కావాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నయోమి అనే ఒక యవ్వనస్తురాలు తన జీవితంలో సాహసం అంటే తనకు చాలా ఇష్టం. ఆమె ఒక అనుభవజ్ఞురాలైన పర్వతారోహకురాలు అయినప్పటికీ ఆమె గుండెలో ఒక బలహీనత ఉండేది. అది ఒంటరితనము మరియు పూర్తిగా చీకటిని చూసి భయపడడము. ప్రతికూల పరిస్థితుల్లో కూడా ధైర్యముగా ఉండాలని ఆమె తనను తానే నమ్మించుకోవడానికి ప్రయత్నించేది. కానీ ఆ భయము ఎప్పుడూ తనను వెంటాడేది. ఒకసారి ఆమె హిమాలయ పర్వతాలు దిగువనున్న ఒక చిన్న మారుమూల గ్రామానికి వెళ్లాల్సి వచ్చింది. అది శీతాకాలము. దారి ప్రమాదకరముగా నిటారుగా ఉండేది. సూర్యాస్తమయము చాలా త్వరగా అవుతుంది. ఆమె తన గైడ్ కోసము ఆగి తను ఒంటరిగా ముందుకు సాగాలని నిర్ణయించుకుంది. ఎందుకంటే ఆ గ్రామంలోని పిల్లలకు ముఖ్యమైనటువంటి ఔషధాలను అందించాల్సిన అవసరము ఉంది. మధ్యాహ్నము తర్వాత వాతావరణమంతా ఒక్కసారిగా మారిపోయింది. దట్టమైన పొగమంచు కురవడం మొదలై కొన్ని నిమిషాల్లోనే చుట్టూ ఉన్న ప్రపంచమంతా తెల్లటి దుప్పటిలాగా మారిపోయింది. వెలుతురు మాయమై అకస్మాత్తుగా గాఢాంధకారము ఆమెను కమ్మేసింది. ఆమె నడుస్తున్న సన్నని కాలిబాట మంచు కింద కనబడలేదు. నయోమి తీవ్రమైన భయానికి లోనైంది. ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. నేను దారి తప్పాను, రాత్రి ఇక్కడ గడపాల్సి వస్తుంది, చుట్టూ అడవి జంతువులుంటాయి, తీవ్రమైన చలి, నేనెలా బయటపడగలను అని తన మనస్సులో వేదన చెందింది. చీకటిలో ప్రతి చిన్న శబ్దము ఒక పెద్ద అపాయముగా నయోమికి అనిపించింది. ఆమె తన కాళ్లపై నిలబడలేక మంచులో కూలబడిపోయింది. అదే సమయంలో చిన్నప్పుడు ఆమె తన తల్లి దగ్గర నేర్చుకున్న పరిశుద్ధ లేఖన భాగంలోని ఒక వచనము ఆమె మనసులో మెరుపులా తలుక్కుమన్నది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని. ఈ మాటలు ఆ క్షణములో కేవలము ఒక వాక్యములాగా కాక ఒక వాస్తవమైన శక్తిగా ఆమెను చుట్టుముట్టాయి. దేవుడు నాకు తోడయున్నాడు, ఆయన నాకు తోడుగా ఉన్నప్పుడు నేను దేనికి భయపడవలసిన అవసరము లేదు. ఈ గాఢాంధకారము కేవలము ఒక లోయ మాత్రమే, ఇదంతము కాదు అని నయోమి తనకు తాను చెప్పుకున్నది. ఈ వాక్యము ఆమెకొక దండములాగా మారింది. అది ఆమెకు ఒక ఆధ్యాత్మిక ఆసరాని ఇచ్చింది. ఆమె వెంటనే తన సంచిలో ఉన్న చిన్న టార్చ్ లైట్ను తీసుకుంది. టార్చ్ వెలుతురంతా దట్టమైన మంచులో కూడా సరిగా కనిపించనప్పటికీ అది ఆమెకు దుడ్డుకర్ర లాంటి ధైర్యాన్ని ఇచ్చింది. ఆమె తన చేతికర్రను పట్టుకొని దేవుని వాక్యాన్ని తన మార్గదర్శిగా భావించి నెమ్మదిగా ధైర్యముగా తనున్న స్థలములో నుండి లేచి ముందుకు అడుగులు వేయడం మొదలుపెట్టింది. ఆమె ప్రార్థనలో నిమగ్నమై ముందుకు సాగుతూ ఉండగా మంచు కురవడం కొద్ది కొద్దిగా తగ్గింది. అప్పుడు దూరముగా ఉన్న ఆ చిన్న గ్రామము నుండి వస్తున్న మందపాటి మంచు కప్పు కింద దాగి ఉన్న దీపము వెలుతురు కనిపించింది. ఆ దీపము కాంతి ఆమెను ఆ లోయ నుండి బయటకు లాగే శక్తిగా మారింది. సూర్యోదయం అయ్యేసరికి ఆమె గ్రామాన్ని చేరుకుంది. గ్రామస్తులు నయోమిని చూసి ఆశ్చర్యపోయారు. ఆ రాత్రంతా ఎవరు ప్రయాణము చేయలేదని చెప్పారు. నయోమి చిరునవ్వుతో, నేనొంటరిగా ప్రయాణము చేయలేదు, నాకు తోడుగా ఒక అదృశ్యమైన కాపరి ఉన్నాడు అని చెప్పింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ ఈ బైబిల్లోని వాక్యం యొక్క శక్తివంతమైన సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. అవును ప్రియులారా, ఈ అధ్యాయం మొత్తము దేవుణ్ణి ఒక ప్రేమగల కాపరిగా పోలుస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, 23వ సంకీర్తన 4వ వచనములో దావీదు దేవుణ్ణి తన కాపరిగా సంబోధించి, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని ధైర్యముగా ప్రకటించాడు. ఈ మాటలో లోతైన అర్థముంది. దుడ్డుకర్ర ఇది కాపరి తన మందను అడవి జంతువుల నుండి, అపాయం నుండి రక్షించడానికి ఉపయోగించే ఆయుధం. మన జీవితంలోని కష్టాలు, శోధనలు మరియు భయాలు అనే అపాయాల నుండి దేవుని శక్తి మనల్ని రక్షిస్తుంది అనడానికి ఇదొక గుర్తుగా ఉంటుంది. దండము ఇది కాపరి గొర్రెలను సరైన మార్గంలో నడిపించడానికి మరి తప్పిపోయిన వాటిని తిరిగి తీసుకురావడానికి ఉపయోగించే పొడవైన కర్ర. మన గందరగోళ పరిస్థితులలో మనల్ని సరైన మార్గానికి నడిపించడానికి మరి మన పాదాలకు స్థిరత్వాన్ని ఇవ్వడానికి దేవుని వాక్యము, ఆయన ఆత్మ మనకు మార్గదర్శకంగా ఉంటాయని ఇది తెలియజేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, గాఢాంధకారపు లోయలో మనము నడిచినప్పుడు మనం ఏ అపాయానికి భయపడము. ఎందుకో తెలుసా? మన కాపరి అయిన దేవుడు మనతో ఉంటాడు. ఆయన శక్తి మనకు రక్షణ, ఆయన మార్గదర్శకత్వము మనకు నిత్యమైన ఆదరణ. ఈ విశ్వాసమే నయోమికి ఆ గ్రామానికి చేరే మార్గంలో ధైర్యాన్నిచ్చింది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయములో ఈ వాక్యము వినుచున్న నీవు ఏ శ్రమ గుండా, ఏ కష్టము గుండా వెళుతున్నప్పటికీ ఏమీ కృంగిపోవద్దు, ధైర్యముగా ఉండు. దేవుడు నీకు తోడయున్నాడు. 91వ సంకీర్తనలో ఏముందంటే ఒక చక్కని మాట ఉంది. నేను ఇలా చదువుతాను, మీరు చూడండి.
అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడయుండెదను. ఎంత చక్కని మాట కదా! అవును ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమలో నేనతనికి తోడుగా ఉంటానని, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యాన్ని మీకు అందిస్తున్న నేను ఎన్నో శ్రమల గుండా వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడినది. ప్రభు నన్ను తన సేవకు పిలిచాడు. అక్కడి నుండి ఎన్ని రీతులుగా నేను శ్రమపడ్డానో, మరి అన్ని శ్రమల్లో దేవుడు నాకు తోడుగా ఉండి ఇదిగో ఈ సంవత్సరం వరకు దేవుడు నన్ను కాపాడుతూ వచ్చాడు. ఆయన నా కాపరి అయినందున ఆయన అంటున్నాడు, శ్రమలో నేనతనికి తోడై ఉండెదను అని, అతన్ని విడిపిస్తాను అని, అతన్ని గొప్ప చేస్తానని. మనల్ని విడిపిస్తాడు, మనల్ని దీవిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ భయంకరమైనటువంటి బాధలో ఉన్నప్పటికీ కూడా నీ కన్నీటిని తుడుచుకో, ధైర్యముగా ఉండు. నువ్వే గాఢాంధకారపు లోయగుండా ప్రయాణము చేస్తున్నా సరే ధైర్యంగా మాత్రమే ఉండు. ఎందుకంటే దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నిన్ను మర్చిపోయే దేవుడు కూడా కాదు. ప్రభువన్నాడు, లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యముగా ఉండండి, నేను లోకాన్ని జయించాను అని అన్నాడు. జయించిన యేసయ్య మనకు తోడయుండగా ఇక మనకు కంగారు కలవరము అవసరము లేదు. అందుకే ఈరోజు వాక్యము వినిచిన్న మీరు ధైర్యముగా ఉండండి. నీ చీకటి వెలుగుగా మారే సమయం ఇది. నీ అవమానము ఘనతగా మారే సమయము. దేవుడు నిన్ను విడిపించి గొప్ప చేసే సమయము ఆసన్నమైంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు దేవుని ఆశ్రయముగా చేసుకొని, ఆయనను కాపరిగా చేసుకొని, ఆయనను కలిగి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ముందుకు కొనసాగించు. అట్టి రీతిగా మన జీవితాలను ఆయనలో స్థిరపరచుకునేటటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయలాగున ఈరోజు వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయము నీ బిడ్డలతో మీరు మాట్లాడుతున్న విషయం కొరకు వందనాలను చెల్లించుకొనుచున్నా. అయా, మేము గాఢాంధకారపు లోయలో సంచరించిన, అది ప్రమాదమైన, చీకటైన, కన్నీరైన, దుఃఖమైన అయా మీరు మాకు కాపరిగా ఉంటారు గనక ప్రభువా, మీరు ఎంత మంచి దేవుడవో, మీరు మా కాపరిగా ఉన్నారు, మేము భయపడవలసిన అవసరం లేదు. అయ్యా, మీరు మాకు తోడుగా ఉన్నారు. మీ దుడ్డుకర్ర, మీ దండము మమ్మల్ని ఆదరిస్తుంది. అయ్యా, ఎంతమంది ఈ ఉదయకాలము ఈ వాక్యాన్ని వింటూ వారి కన్నిటిని బట్టి, చీకటి సమయాలను బట్టి బాధపడుతున్నారో వారందరికీ మీ ఓదార్పును, మీ ఆదరణను కలిగించండి. అయ్యా, నీతో నేనున్నా అని మీరు చెప్తున్నారు. మీరు తోడుగా ఉండి నడిపించి సహాయపడుమని, ఆదరించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నా. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో కన్నీరు కారుస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డని రోజు మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు మరొక మారు ప్రార్థిస్తున్నాను. బిడ్డను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను, మీ బంగారు హస్తాల్లో పెడుతున్నాను. బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, బిడ్డకు జరుగుతున్న చికిత్సలో మీరు తోడుగా ఉండండి. డాక్టర్లకు మీ జ్ఞానాన్ని దయచేయండి. నర్సులకు మీ జ్ఞానాన్ని, మీ ప్రేమను కలిగించండి. అయ్యా, బిడ్డలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని అయ్యా ఈరోజు మీ పరిశుద్ధమైన అగ్ని చేత కాల్చివేసి, అయ్యా మీ పరిశుద్ధమైన రక్తాన్ని ఆ బిడ్డ శరీరంలో ప్రవహింపజేసి అనేకుల ఎదుట ఆ బిడ్డను మీ సాక్షి బిడ్డగా ఉంచి ఆ బిడ్డ వాడుతున్న ప్రతి ఔషధములో మీ రక్తాన్ని ప్రోక్షించి శుద్ధీకరించండి. కుటుంబ సభ్యులకు తోడుగా ఉండండి, ఆదరించండి, కన్నీటిని తుడిచి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని వేడుకొనుచున్నాం. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత కన్నీరు విడుస్తూ మీ పాద సన్నిధిలో వారి ప్రార్థన విన్నపాలను పెట్టుచున్నారు. అయ్యా, బిడ్డలు ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ అంధకార సంబంధమైన కట్ల చేత బంధించబడ్డారో ఈరోజు వాటన్నిటి నుంచి బిడ్డలకు విముక్తిని దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.